హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని ఆ లలితా పరమేశ్వరి అయిన ఆ రాజరాజేశ్వరి అమ్మవారిని అయితే వేడుకుందాము. ఇది ఒక మంచి వీడియో. ఇది ఏంటంటే దేవీపురంలోన లలిత అమ్మవారికి సువాసినీలందరూ విశేషంగా హారతి పళ్ళేలు పట్టుకొని పాట పాడుతూ శ్రీలలిత శివజ్యోతి అని హారతులు ఇచ్చారు. కన్నుల పండుగగా ఉంటుంది. వీడియో చివరి వరకు అయితే మీరు చూడండి తప్పకుండా.
లలితా శివజ్యోతి సర్వకామదా, జగముల చిరునగవుల పరిపాలించే జనని, అనయము మము కనికరమున కాపాడే జనని, జగముల చిరునగవుల పరిపాలించే జనని, అనయము మము కనికరమున కాపాడే జనని, మనసే నీ వశమై స్మరణే జీవనమై, మాయై వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా, శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తలుపుల కరళ జ్యోతుల కర్పూర హారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళ హారతి శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా, శ్రీగిరి నిలయాగిరామయ సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా.
ఇలాగా ధ్వజస్తంభం దగ్గర నిల్చొని గురువుగారు అక్కడ అమ్మవారికి హారతిస్తుంటే వీళ్ళందరూ దీపహారతులైతే లలితా పరమేశ్వరి అయిన రాజరాజేశ్వరి అమ్మవారికి అయితే విశేషంగా ఇచ్చారు. చాలా కన్నుల పండుగగా ఉంది కదా. ఆ పాట వింటుంటే వాళ్ళందరూ హారతులు ఇస్తుంటే మనసు అయితే పులకించిపోతుంది. ఆ అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదే ముందుగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్లో దేవి ఆశ్రమం వీడియోస్ ఉంటాయి, తప్పకుండా చూడండి.
సమస్తలోకా సుఖినో భవంతు.